ఉన్నారండి? Welcome to Chanakya's Neeti. మనిషిలో లోపాలు ఉన్నట్లయితే ఎలాగైనా సరిచేయవచ్చు, కానీ మనసులో లోపాలు ఉంటే మాత్రం సరిచేయడం ఎప్పటికీ అసాధ్యం. నీవు ఏ విషయంనైనా ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన మాటలు విని సన్నిహితులపైన బంధువులపైన విమర్శలు చేయకూడదు. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా సువాసననిస్తుంది. అలాగే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి తనను దూషించిన వారిని కూడా మంచే చేస్తాడు. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని క్రిందకు వెళ్ళాక నీ నీడే నీకు కనపడదు. ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనపడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కడు స్వార్థపరుడే అవుతాడు. మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే అనవసరమైనవి అంటించుకోకండి, పనికిరానివి అస్సలు పట్టించుకోకండి. విలువ తెలుసుకోలేని వాడు ఎప్పటికీ సంపాదించుకోలేడు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సంపాదించుకున్నోడు వృధా చేయలేడు. ఒకవేళ వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైన బంధమైన. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. మనది కానిది అంగుళం అవతల ఉన్నా తీసుకోకూడదు. మనదైనది సప్త సముద్రాల అవతల ఉన్నా వదలకూడదు. గుర్తుపెట్టుకో, అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. ఆహార అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్ర భవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది, గుర్తుంచుకో. ఒక వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకోవాలి అంటే ముందుగా ఆ పని మీద మనకు ఇష్టం అనేది ఉండాలి. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నింటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతత అయినా మిగులుతుంది. ధీరుడు ఎప్పుడూ తనకు కావలసినవి స్వయంగా సాధించుకుంటాడు, ఒకరి నుంచి తీసుకోవాలనుకోడు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధ తప్పదు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా దైవ నిర్ణయం అని భావించండి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనం కావాలన్నా తిరిగి రానిది గతం, మనం వద్దనుకున్నా వచ్చేది మరణం. మనకు ఎంత ఉన్నా చాలనిది ధనం, మనం ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం మాత్రమే.
కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎంతకాలం తర్వాత అయినా ఒక వ్యక్తి చేసిన మంచి చెడులు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఎదుటి వ్యక్తికి వేలెత్తి చూపే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు తెలుసుకో. నీలో ఎన్ని తప్పులు పెట్టుకుని ఎదుటి వ్యక్తిని విమర్శించే హక్కు నీకు లేదని గుర్తుపెట్టుకో. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. బ్రతికిన వాడిని తల దించుకుని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వారిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలే. లైఫ్లో ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. అలా అర్థం చేసుకుంటే ఎవరు ఎవరిని దూరం పెట్టరు. రాసిన రాతకి చేసే ప్రయత్నానికి మధ్య జరిగే యుద్ధమే జీవితం అంటే. మీరు గెలిచే వరకు మీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. మీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు మీరు గెలిచి చూపించాలి. నేను మాట్లాడిన ప్రతిసారి నా మాటల్లో తప్పునే వెతుకుతున్నావు, కానీ నా మనసులో నీపై ఉన్న ప్రేమని మాత్రం అర్థం చేసుకోవడం లేదు. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తాకే పొడుచుకుని తిన్నట్లు ఒక వ్యక్తికి డబ్బు గర్వం తలకెక్కితే తన వాళ్లను తానే దూరం చేసుకుంటాడు. మనమేంటో మనకి తెలిస్తే చాలు, ప్రతి అడ్డమైన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకో. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటాడు. గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్తే అబద్ధం అనుకుంటాడు. ఈ సమాజం మనిషిని నమ్మదు, మనిషి వెనక ఉన్న ఆస్తిని నమ్ముతుంది. ఈ రోజుల్లో మాయ మాటలకు ఉన్న విలువ మంచి మాటలకి లేదని గుర్తుపెట్టుకో. పడిపోకుండా ఫోనుని గట్టిగా పట్టుకోగలుగుతాము, కానీ విడిపోకుండా బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాము. ఎందుకు? చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు. రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుందని గుర్తుంచుకో. అయితే భయం నీకు పిరికితనాన్ని నేర్పిస్తే ధైర్యం నీకు గెలవడం నేర్పుతుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా చేసుకుని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. అయితే మాట అనేది చావాలి అనుకునే వాడికి కూడా బ్రతికించేలా ఉండాలి, కానీ బ్రతికున్న వాడిని కూడా చంపేలా ఉండకూడదు అని గుర్తుపెట్టుకో. జగత్తులో మార్పు అనేది సహజం. అలాగే మీరు కోటీశ్వరుడు యాచకుడిగాను, యాచకుడు కోటీశ్వరుడుగాను మారవచ్చు. ఏది శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కానీ కష్టాన్ని పూర్తిగా నమ్ముకో. అప్పుడే నిజమైన ఫలితం దక్కుతుందని గుర్తుంచుకో. అలాగే లక్షలు కోట్లు సంపాదించడం కంటే ఒక మనిషి నమ్మకం సంపాదించడం చాలా గొప్పతనం అవుతుంది. అవకాశం అనే తలుపులు దానంతట అది తెరుచుకోదు. ఆ తలుపులు తట్టడం నీ బాధ్యత. అత్యంత విలువైన ప్రదేశం ఎదుటివారి మనస్సులో మనం సంపాదించుకున్న స్థానమని గుర్తుంచుకో. అలాగే తమ తప్పులను సమర్థించుకునేవారు మూర్ఖులు, ఇతరుల తప్పుని వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును దిద్దుకునేవాడు మాత్రమే ఉత్తముడు అవుతాడు అని గుర్తుపెట్టుకో. క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పక అనుకూలంగా మారుతుంది. ఏ కార్యాన్ని సాధించాలన్నా పవిత్రత, సహనం, పట్టుదల, ప్రేమ అనేవి చాలా అవసరం. డబ్బుతో స్నేహితులను సంపాదించుకోవడం సులభమే, కానీ డబ్బు లేకుండా స్నేహితులను సంపాదించుకోవడమే గొప్పతనం. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా తమకు చేతనైన సహాయం చేసేవారే గొప్పవాడవుతాడు. ప్రపంచంలో నువ్వు ఒక సాధారణమైన మనిషివి కావచ్చు, కానీ కనీసం ఒక్కసారైనా నువ్వు ప్రపంచం అంత గొప్పగా కనిపించేలా జీవించు. అసూయ అనేది కర్రకు పట్టిన నిప్పు లాంటిది. అది ఎవరితో ఉంటే వారిని కాల్చేస్తుంది. మనం కోరే బంధం కంటే మనల్ని కోరి వచ్చే బంధం చాలా గొప్పదని గుర్తుపెట్టుకో. పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చిన డబ్బు, నమ్మకం లేని బంధం ఎప్పటికీ జీవితంలో తృప్తిని ఇవ్వవు అని గుర్తుంచుకో. పక్కన వాడిని వంద సార్లు సహాయం చేసిన వాడికి గుర్తు ఉండదు, కానీ ఒక్కసారి కుదరదు అని చెప్పి చూడు, అది వాడు అస్సలు భరించలేడు. గెలవాలి అన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతరం సాధన, ఈ మూడు నిన్ను గెలుపుకు దగ్గర చేసేస్తాయి. మనం అభ్యుదయాన్ని సృష్టించాలంటే చరిత్రను పునరావృతం చేయడం కాదు, నూతన చరిత్రను సృష్టించగలగాలి. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన ప్రతిదీ నీకు మంచి చేస్తుంది, అది గుర్తుంచుకో. అయితే బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనస్సు విలువ తెలియని వారికి నీ మనస్సు ఎంత పంచినా, ఎంత ప్రేమ పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. నీకు కాలక్షేపం వచ్చేవారు, కాలక్షేపానికి వచ్చేవారు అంతా నీకు నిజమైన స్నేహితుడు కాదు. ప్రపంచమంతా నిన్ను వదిలిపోయినా నీ చెయ్యి పట్టుకుని నడిపించగలిగే మనసు ఉన్నవాడే నిజమైన స్నేహితుడు. జీవితం అంటే ఎదుటి వారిని సంతోషపెట్టడం కాదు, మన సంతోషాన్ని ఎదుటి వారితో పంచుకోవడం. నీ గురించి నువ్వు పెద్దగా కానీ చిన్నగా కానీ మరి అద్భుతంగా కానీ ఈ విధంగా భావించవద్దు. భగవంతుడు మన గురించి ఏమని సంకల్పం చేస్తాడో అలా జీవించడానికి మాత్రం ప్రయత్నించు. నిజమైన ప్రేమకు అర్థం మనం మనపై చూపించుకున్న అభిమానం.
అంతే నిబద్ధతతో మనల్ని ప్రేమించే వారిపై కూడా చూపించాలి. మానవ సంబంధాల్లో తరచూ జరిగే పొరపాట్లు ఎదుటివారు చెప్పేది వినడం, దానిలో సగం మాత్రమే అర్థం చేసుకోవడం, అస్సలు ఏమీ ఆలోచించకుండా పది రెట్లు ప్రతిస్పందించడం. జీవితంలో ఎప్పుడూ అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. గెలవడం, ఓడిపోవడం ఉండవు, అనుభవాలు మాత్రమే మిగిలి ఉంటాయి. లైఫ్ అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్య లేని జీవితం అనేది ఉండదు. మీకంటూ ఏమీ లేనప్పుడు ఎవరైతే మీ వెంట ఉంటారో వారిని ఎప్పుడూ జీవితంలో మర్చిపోవద్దు. గెలిచినప్పుడు పది మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి, ఓడినప్పుడు భుజాలపై తట్టి గెలుస్తావులే అని దగ్గరకు హత్తుకునే వ్యక్తి జీవితంలో ఒక్కరున్నా చాలు. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడ్వని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీకు సహాయం కోసం నీ దగ్గరకు వస్తారని గుర్తుపెట్టుకో. విషాన్ని ఎన్నిసార్లు వడబోసినప్పటికీ అమృతం అవ్వదు కదా. అలాగే నిన్ను నువ్వు అర్థం చేసుకోలేని వాళ్ళకి నీ గురించి ఎంత చెప్పినా వ్యర్థమే. నన్ను చులకనగా చూసేంత ధైర్యం నీకు ఉంటే నీ బంధాన్ని తెంచుకునేంత ఆత్మగౌరవం నాకు ఉంది. మనవి అనుకున్నంత వరకే ఈ బంధాలైనా అనుబంధాలైనా. మన మనస్సు విరిగి ఒక్కసారి వద్దనుకుంటే నువ్వెవరో నేనెవరో అయిపోతాం, గుర్తుపెట్టుకో. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే విలువ ఇస్తే చివరికి అలుసైపోతాం. కొందరి మనసు అందరినీ ఇష్టపడదు. ఒక్కసారి ఇష్టపడితే మాత్రం ప్రాణం పోయినా వదిలిపెట్టదు. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మీ మీద ఆధిపత్యం వహిస్తాయి. విజయాలకు మూలం మీ మనసు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదని గుర్తుపెట్టుకో. సంతోషాన్ని అందరూ ఇస్తారు, కానీ బాధను మాత్రం నీవు బాగా నమ్మిన వాళ్లే ఇస్తారు. అయితే కొన్నిసార్లు కాలం చేసిన గాయాల కంటే మన వాళ్ళు చేసే గాయాలకే బాధ ఎక్కువగా ఉంటుంది. అయితే నీవు గుర్తుపెట్టుకో, ఇష్టం లేదని ఎవరూ నీతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తనను బట్టి నువ్వే అర్థం చేసుకోవాలి. నీవు గెలవాలంటే కష్టంతో పాటు కాస్త కసి కూడా ఉండాలి. లైఫ్పై ఆశతో కాదు, కసితో బ్రతకాలి. దెబ్బ దెబ్బకి గట్టిపడాలి. మీ పైన మీ వాళ్ళు అనుకునే వారిని ఏకాంతంగా నిందించండి, బహిరంగంగా ప్రశ్నించండి. ఒక అబద్ధం చెప్పడం వలన కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా రాదు. నువ్వు భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేవు. వివేకంతో చేసిన పని ఏదైనా సత్ఫలితాన్ని ఇస్తుంది. నీ పరిమితికి మించిన ప్రేమ, నీ నియంత్రణలో లేని ఆవేశం నీ జీవితాన్ని దుఃఖం వైపు నడిపిస్తుంది. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. లేని దానికోసం పరిగెత్తడం కంటే ఉన్నదానితో తృప్తి పడడం నేర్చుకో.
మీ వెనుక నిలబడ్డ వారందరూ మీ వాళ్లే అని గుడ్డిగా నమ్మకు. వారితో ఎంతమంది మీ వైపు ఉన్నారన్నది మీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది. అయితే వర్షంలో రెయిన్బోలో ఒకేసారి ఏడు రంగులను చూపిస్తుంది, కానీ మనిషి మాత్రం టైంని బట్టి ఒక్కో రంగును బయటికి తీస్తాడు. ఒక ఆలోచన నిన్ను నిద్రపోనివ్వడం లేదు అంటే అది నువ్వు సాధించాల్సింది అయినా అయ్యుండాలి, లేదా బాధించేది అయినా అయ్యుండాలి. మానసికంగా బలహీనులు అయినా వాళ్ళే తప్పులు చేస్తారు. ఆ బలహీనత అనేది వారికి తెలియని తలం వల్ల వచ్చినది అని గ్రహించరు. అంతలోనే కోప్పడి అంతలోనే క్షమాపణ అడిగే వాళ్ళని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఎందుకంటే వారి మనస్సు కల్మషం అనేది ఆ క్షణంలో ఏమనిపిస్తే అది అనేస్తారు. తప్పు తెలుసుకోగానే పశ్చాత్తాపడతారు. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం అవుతుంది అని గుర్తుంచుకో. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు చెప్పే సగమవుతాయో, అయితే ఎవరు కలిస్తే మనం ప్రశాంతంగా ఉంటామో వారే మన నిజమైన ఆత్మీయులు. ఈ క్షణమే ముఖ్యం అని ప్రతిసారి అనుకుంటూ ఉంటాం, కానీ ప్రతి క్షణం దాన్ని మర్చిపోతూ ఉంటాం. వ్యక్తిగతంగా ఎన్ని క్షణాల్లో ఉన్నా సరే పక్క వారికి సహాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతుడు. గొడవకి అవకాశం ఉన్న సమయంలో మౌనంగా ఉండండి. గొడవ తప్పదు అనుకుంటే బయటకు వెళ్ళండి, కానీ బంధాన్ని నిలుపుకోండి. ఒక విషయంలో నీకు పూర్తి అవగాహన లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచిది కాదు. విషయ పరిజ్ఞానం పెంచుకున్న తర్వాత మాట్లాడితే మర్యాద దక్కుతుందని గుర్తుపెట్టుకో. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండిటికీ తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారడానికి అని. మీకు ప్రపంచం పవిత్రంగా కనపడాలి అంటే ముందుగా మీరు మీ ఆలోచనలు, మీ మనస్సు పవిత్రంగా ఉండాలి. గుర్తుంచుకో. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని శక్తి స్వశక్తి పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు అవుతారు. ఎవరైనా మీతో అనవసరంగా ప్రతి చిన్న విషయానికి కూడా మీలోని తప్పులను ఎంచుతున్నారు అంటే అది వారు మీతో ఉన్న ఏ సంబంధమైనా కావచ్చు, మిమ్మల్ని వదిలివేయాలని నిర్ణయించుకుంటున్నారు అని గుర్తుపెట్టుకో. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజస్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలా చేస్తుంది. జీవితాన్ని ఆస్వాదించడానికి ముఖ్యంగా కావలసింది ఆ జీవితాన్ని ఆనందంగా నడుచుకోవడమే. కష్టపడడం తప్పు కాదు, కష్టాన్ని ఇష్టపడకపోవడం తప్పు. ఇష్టపడి శ్రమిస్తే సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. కాబట్టి నీ గురించి గొప్ప నీవు కాదు చెప్పుకునేది, పది మంది చెప్పుకోవాలి. అలా ఉందో లేదో వెనుకకు తిరిగి చూసుకో, అందులో నువ్వు చేసిన మంచి ఉందో లేదో అక్కడ కనిపిస్తుంది నీ గొప్పతనమేంటో. సంకల్పమే సకల విజయాలకు మూలం. సాధించాలనే తపన విజయం వైపు నడిపించే తొలి మెట్టవుతుంది. నవ్వడం నవ్వించడం అలవాటైతే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించండి. మన వల్ల ఒకరు సంతోషంగా ఉన్నారు అంటే అది మన వ్యక్తిత్వం. అదే మన వలన ఒకరు బాధపడుతున్నారు అంటే అది మన గుణం. భౌతికంగా చంపడానికి ఆయుధం కావాలి, కానీ మానసికంగా చంపడానికి ఒక పదునైన మాట చాలు. అందుకే ఎవరినీ మాటలతో నొప్పించకండి. ఏ మంచిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమని నువ్వు ఇతరుల నుండి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుండి ప్రారంభం కావాలని గుర్తుపెట్టుకో. ఒక వ్యక్తి ఉన్నతికైనా పతనానికైనా వ్యక్తే కారణమవుతాడు. ఎవరిని నుంచి లాభం లేదు. ఎవరు ఏమి చెప్పినా వినాలి. విన్న వెంటనే తొందరపడకుండా అందులో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకుని ప్రవర్తించేవారు బుద్ధిమంతుడవుతాడు. తప్పుడు అభిప్రాయాలను నిజమైనవిగా నమ్మినంతకాలం జీవితం అడ్డదిడ్డంగా అయోమయంగా సాగిపోతూ ఉంటుంది. గెలుపు తీసుకువచ్చే శబ్దం కన్నా ఓటమితో వచ్చే నిశ్శబ్దమే ఎక్కువ రోజులు గుర్తుంటుంది, గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మోటివేషనల్ వీడియోస్, అలాగే Chanakya niti వీడియోస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching friends. రేపటి